Hi friends, welcome back to SeethuSiri 2023. ఇప్పుడు వచ్చి చేపల పులుసు అయితే రెడీ చేసేస్తున్నాం. ఆనియన్స్, టమాటోస్ 2 2 తీసుకున్నాను, పచ్చిమిర్చి 4 తీసుకున్నాను. 1.5 కేజీ చేప ముక్కలకైతే 100 గ్రామ్స్ ఆఫ్ ఆయిల్ అయితే మస్ట్ అండ్ షుడ్గా వేయాల్సి వస్తుంది. 1 స్పూన్ ఆఫ్ ఆవాలు, 1 స్పూన్ ఆఫ్ మెంతులు వేయించిన తర్వాత ఈ టమాటోస్, ఆనియన్స్ అన్నీ వేగిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ పక్కన పెట్టుకొని, చింతపండు ఒక్క నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకొని 1 లీటర్ ఆఫ్ వాటర్ పోసి దాంట్లో ఉప్పు, కారం, పసుపు అంత టేస్ట్కి తగినట్టు వేసుకొని తల తల మరిగే ఆ వాటర్లో జీలకర్ర, ధనియాల పొడి అండ్ మసాలా పొడి వేసుకొని లాస్ట్ ఫైనల్గా లాస్ట్ అంటే ఒక మీడియం ఫ్లేమ్ మీద బాగా మరుగుతూ ఉన్నప్పుడు పులుసు ఈ ముక్కలన్నీ వేసుకొని లాస్ట్లో కొత్తిమీర అంతా జల్లుకొని 20 minutes లో టు హై ఫ్లేమ్ మీద పెట్టుకొని దించేసేయడమే, అంతే.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
Is done.
ఎలా ఉందండి?
సూపర్ ఉంది చేపల పులుసు. ముక్క భలే ఉందండి.
Thank you for watching.